వారం రోజుల నుంచి ఎడతెరిపి లేని వాన. ఏదో కొన్ని కైలు కంప్లీట్ చేసుకొని అరాకొరక కోసుకోవడం ఆ గ్యాప్లు తీసుకున్నప్పుడు, మళ్ళా చూస్తే ఒకటేమైన వాన. గత వారం పది రోజుల నుంచి ఇదే పరిస్థితి. ఒక కై అట్ట కోసుకోవడం, ఈ వర్షానికి ఆపుకోవడం, మిషన్ ఆపుకోవడం, ట్రక్లో వడ్లు పోసి పెట్టుకొని మిషన్ ఆపి పెట్టుకొని. వర్షాకాలం ఈ సంవత్సరం తీవ్రమైన ఇబ్బంది ఏర్పడింది. అంటే ఆల్రెడీ కోతకు వచ్చేసింది, ఇంక లేట్ చేస్తే పడిపోతుంది, వాటికి ఇబ్బంది. కొంచెం పచ్చగా ఉండే వాళ్ళకైతే ఇబ్బంది లేదు, కానీ కొన్ని కొన్ని ఊర్ల దగ్గర ఇక్కడైతే మాత్రం సోమశిల, కుల్లూరు ఈ ఏరియా మాత్రం ఫుల్ ఇబ్బంది. కంటిన్యూస్గా వర్షం. మళ్ళా రేపు ఎల్లుండి తుఫాన్లు అంట. ఇరవై ఇరవై ఒకటి ఇరవై నాలుగు తుఫాను, ఇరవై ఆరు కంటిన్యూస్. ఇంకా ఆల్రెడీ ఈరోజు రేపు కంటిన్యూగా ఉన్నట్టుంది. ఆల్రెడీ నాన్ స్టాప్గా గత వారం పది రోజుల నుంచి ఒకటే వానలు. గడ్డి పోతే పోయింది, వరి వరకు కోసుకొని బయటకు వద్దాం అనుకున్నా ఆపలేని పరిస్థితి. కోసే కోసేది కొరవ ఉంది, కోసుకొని పక్కన పోసుకొని పట్టకప్పు పెట్టుకొని గమ్మున పక్కన కూర్చోవాల్సి వస్తుంది. ట్రక్కులో వడ్లు పోసి పెట్టుకొని పట్టకప్పేసి గమ్ముగా కూర్చోన్నాం వానకి. ఆ కై కూడా వదిలేస్తున్నాం. ఆ ఈ కై అయితే పడిపోయింది, దీనికి ముందుండే కై. దాని అవతల కై స్టాండింగ్లో ఉంది, కానీ కోయడానికి వీలు అవ్వట్లే. పడిపోతే లేట్ అయిపోతుంది. ఒకటే వాన పడిపోయింది, ఎక్కువసేపు నానిపోతే వర్షానికి మళ్ళీ మొలకలు వస్తే అదొక భయం. ఈసారి దాదాపు చాలా మంది అంటే ఇబ్బంది అయింది. ముందుగా వర్షాలు వచ్చాయి అంతే, కానీ ఒకరో ఇద్దరు కొంతమంది మాత్రం తప్పించుకొని బయటపడిపోయారు, అయిపోయింది. మాది సగం అయింది, సగం ఇరకాటంలో పడింది. కంటిన్యూస్ వాన, చేలో నీళ్ళు నిలబడతాం.
వాడు వాడంటే పడ్డాడు.
నీ వాన అవి నుంచి పైకి వేయాలని కొరవ ఉండే కోసేటి ఎట్లా కింద పక్క తగ్గు కొయ్యాలని కోసుకున్నాము. ఎక్కువ నీళ్ళు నిలబడే కాయలు అయ్యే కోసాము ముందుగానే. మొన్న మొన్న కోసాము రెండు మూడు రోజుల క్రితం. కానీ ఇంకా గడ్డి అంతా వేస్ట్ అయిపోయింది. గడ్డికి కూడా మంచి డిమాండ్ ఉంది, ఇంకా ఆ గడ్డి కూడా రాకపోయా. పోతుంది వాన. అబ్బా, దిమ్మ తిరిగే వాన వస్తుందా? చూడు మొదట్లో ఎన్ని నీళ్ళు ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని నీళ్ళు ఉన్నాయి. పాపం మిషన్ ఆయన కూడా ఓపికగా ఉన్నాడు. మిషన్ మూడు రోజుల నుంచి మంచాలోనే ఉంది. మూడు రోజుల నుంచి మిషన్ మంచాలో ఉండి అవకాశం ఉన్నప్పుడు కోద్దాం అనుకున్నా కూడా కుదరడం లేదు. సరైన వానబ్బా. ఈ టైంలో ఇప్పుడు ఇంత వర్షం అవసరమా? జనాలను ఇబ్బంది పెట్టడం తప్ప. చాలా మంది ఈరోజు పదకొండు గంటలకే కోపించేద్దామని ముందుకు వచ్చారు. అంటే ఉదయం నుంచి కొంచెం గ్యాప్ ఇచ్చింది కదా అని. ఆ గ్యాప్ ఇచ్చిన అంత డబుల్ ఇప్పుడు వర్షం పడుతుంది.